Welcome to Star nine News. రైతుల ఆలోచనలకు అనుగుణంగా ఎటువంటి పరిస్థితులలో పంటలు పండించకుండా నష్టపోకూడదని పునాదిగాని కాలువలు, పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలు మూసీ పరివాహక ప్రాంతమైన రైతులకు వరి పంట పండించుకోవడానికి అవకాశం కల్పిస్తున్నామని, క్రాప్ హాలిడే లేదని భువనగిరి ఎమ్మెల్యే Kumbam Anil Kumar Reddy వెల్లడించారు. సోమవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. భువనగిరి, ఆలేరు, తుంగతుర్తి, నకిరేకల్, మునుగోడు నియోజకవర్గ పరిధిలోని గ్రామాలకు మూసీ పరివాహకంతో పంటలు పండిస్తుంటారని, ప్రస్తుతం సాగుకు సంబంధిత అధికారి యంత్రాంగం సానుకూలతను వ్యక్తపరిచినట్లు తెలిపారు. నాలుగు వందల ఎనభై ఐదు కోట్లతో కాలువల నిర్మాణం, అభివృద్ధి పనులకు భూసేకరణతో పాటు ఇతర సానుకూల పరిస్థితులకు అనుగుణంగా ఏప్రిల్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు పనులను కొనసాగిస్తారని అన్నారు. ఇచ్చిన హామీ మేరకు రెండు వేల ఇరవై ఏడు నాటికి పునాదిగాని కాలువలు, ధర్మారెడ్డి, పిల్లాయిపల్లి కాలువల పనులు పూర్తవుతాయన్నారు. డెబ్బై వేల ఎకరాలకు సాగు అందించేందుకు వీలుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ శైలేందర్, తహసీల్దార్ అంజిరెడ్డి, కాంగ్రెస్ నాయకులు గోపి పింగళిరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్లు వెంకటేశ్వర్లు, బర్రె జహంగీర్, పోతాకు ప్రమోద్ కుమారు, తంగళ్లపల్లి రవికుమారు, కుక్కదూర్వు సోమయ్య, పిట్టల బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
రోడ్ తిరిగినాం. ఆడ ఆల్ రోడ్ డెవలప్మెంట్ కార్యక్రమం, దానికి సంబంధించిన ఫండ్స్ మనకు ఉన్నాయి, సరిపోతాయి. సరిపోకపోతే హెచ్ఎండి కానీ సీఎం గారిని అడిగి ఎన్ని పైసలైనా భువనగిరి డెవలప్మెంట్కి అవసరం పడ్డ పైసలన్నీ తీసుకొచ్చి డెవలప్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పాలన, ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఖచ్చితంగా చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. మనకు ఏమంటారు, ఎన్ని పైపులు ఎన్ని మోటార్లు పెట్టినా, ఆ కాలువ పంట ఎన్ని మోటార్లు పెట్టినా కింది ప్రాంత రైతులకు ఇబ్బంది ఉండదు. సరే, మా టార్గెట్ ఏంటంటే ఓవరాల్గా బునియాద్ కానీ పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువల మీద మనము రెండేళ్ల టైం అని చెప్పినాం. మొదటికెళ్ళి కూడా రెండేళ్లలో కంప్లీట్ చేస్తున్నాం. మనం మొదలుపెట్టింది పోయిన మే మేలో స్టార్ట్ చేసినాం, మే స్టార్ట్ చేసినాం. మే అంటే మనం ఎంత ఇప్పటికి సిక్స్ మంత్స్ కూడా కాలే, సిక్స్ మంత్స్ అయింది అనుకుందాం. అంటే ఇంకా one and half year time ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఖచ్చితంగా అంటే మళ్ళా ఏం ఏమైతుంది, రెండు వేల ఏడు మే లోపల రెండు వేల ఏడు మే లోపల ఈ కెనాల్స్ రెండు వేల ఐదు మేలో స్టార్ట్ చేసినాం. రెండు వేల ఆరు రెండు వేల ఏడు మేల ఇరవై ఏడు రెండు వేల రెండు వేల ఇరవై ఏడు మే లోపల ఈ కెనాల్స్ అయిపోవాలి. ఈ ప్రాంత రైతాంగానికి దాదాపు ఈ కాలువల ద్వారా డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమం జరుగుతుంది. కాకపోతే మేము ఒక టార్గెట్ ఇంకేం పెట్టుకుంటున్నాం అంటే ఈ వచ్చే వానాకాలానికే బునియాది కాని చెరువు ఏదైతే బునియాది కాని కాలువ ఏదైతే బునియాది గాని చెరువు మీద పెట్టినామో ఆ బునియాది గాని చెరువు ఈ వచ్చే వానాకాలంలో ఖచ్చితంగా ఆడికి కాలువ క్లియర్ అయ్యే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈవెన్ దో మా టార్గెట్ టూ ఇయర్స్ అయినప్పటికీ ఓవరాల్ టార్గెట్, బట్ ఈ ఈ ఈ మీ వచ్చే వానాకాలానికే బునియాది గాని చెరువు కొంత ముందే కావాలని అధికారులకు చెప్తున్నాం. ఆ కాంట్రాక్టర్ కూడా అదే విషయాలు చెప్తున్నాం. అదొకటి. సరే, ఇవన్నీ ఈ వ్యవసాయానికి సంబంధించిన పనులు అవుతుంది. మూసీ ప్రక్షాళన మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన ఇక్కడ పాదయాత్ర చేసిర్రు. సంఘం దగ్గరకు వచ్చి వచ్చి అక్కడ బ్రిడ్జ్ కూడా నలభై ఏడు కోట్లు శాంక్షన్ చేశారు. నలభై ఏడు కోట్లు అంటే అది ఆ ఆ ప్రాంత ప్రజలు ఎప్పటి నుంచో కలలు కంటారు, పాదయాత్రలు చేసిర్రు. నలభై ఏడు కోట్లతోటి మూసీ మీద సంఘం దగ్గర బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. నిన్న సీఎం గారు కూడా ఒక ఫంక్షన్లో కలిస్తే వారు ఇట్లా పోతున్నాం సార్ అని ముఖ్యమంత్రి గారు చెప్తే ఆ బ్రిడ్జ్ ఏమైందని ఆయన ఆయనే అడిగాడు. ఆడ ఏమైంది బ్రిడ్జ్ ఏమైంది ఎంతవరకు వచ్చిందంటే, సార్ అది టెండర్లు పిలిచిండ్రు, తొందరగా స్టార్ట్ అవుతుంది, మీరు రావాలి, మాకు భువనగిరికి వీలైతే మాకు మాకు ఈ పది రోజులలో టైం అంటే ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకుంటాం. మా సాగునీరు కాలువలు నాలుగు వందల యాభై కోట్లు, నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు, ఈ బ్రిడ్జ్ సుంక్షాలదో నల నలభై ఐదు కోట్లు, ఇదో నలభై ఏడు కోట్లు, మీరు గుడికి రెండు కోట్లు ఇచ్చిండ్రు, భువనగిరి ఫోర్టు అరవై కోట్లు ఉంది, వేరే గ్రామ పంచాయతీ రోడ్స్ డెబ్బై కోట్లు ఉన్నాయి, బ్రిడ్జులు ఉన్నాయి, ఇవన్నీ కలిపితే దాదాపు వెయ్యి కోట్ల పనులు ఉన్నాయి. ఇవన్నీ మీరు ఒక ప్రోగ్రామ్ ఇస్తే పెద్ద ప్రోగ్రామ్గా ఇవన్నీ ఫౌండేషన్స్ వేసుకుంటాం అని కూడా వ్యవసాయానికి సంబంధించిన మార్కెటింగ్ గోడౌన్స్ కానీ ఆఫీసులు కానీ ఇవన్నీ చాలా integrated school two hundred crores కానీ అది ఓ పక్క గ్రౌండ్ క్లియరెన్స్ అవుతుంది. ఇవన్నీ కలిపితే వెయ్యి కోట్లు పదకొండు వందల కోట్లు దాటుతున్నాయి అని కూడా వారికి చెప్పడం జరిగింది. మాట్లాడదామని అన్నారు. బహుశా వాళ్ళ టైం వారు ముఖ్యమంత్రి గారు టైం ఇస్తే పెద్ద ప్రోగ్రాం పెట్టుకొని ఇవన్నీ కూడా అయినా ఫౌండేషన్స్ వేసుకునే కార్యక్రమం కూడా చేసుకుంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఓకే, కూడా ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే భువనగిరి రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మొదటి కార్యక్రమం జగదేవ్పూర్ రోడ్ రోడ్ వైడనింగ్ చేసినాం. కాకపోతే ఆ రోడ్ డెవలప్మెంట్ అనేది ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని ఈరోజు ఇప్పుడు అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి ఆ కార్యక్రమం ఆ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కూడా జగదేవ్పూర్ రోడ్ మొదలు పెడుతున్నాం. దానికి సంబంధించిన మనకు నిధులు కూడా ఈ మధ్యనే నిధుల విషయంలో కూడా మీకు తెలుసు, మనం యాభై ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. ఓన్లీ హెచ్ఎండే, ఇంతకుముందు మీకు చెప్పాలి, యాభై ఆరు కోట్ల నిధులు హెచ్ఎండే ద్వారా వచ్చినాయి. పోచంపల్లి చెరువుకు తొమ్మిదిన్నర కోట్లు వచ్చినాయి. అట్లనే ఈ పైసలు కాక పోచంపల్లి మున్సిపాలిటీకి పదిహేను కోట్లు వచ్చినాయి, భువనగిరి మున్సిపాలిటీకి పద్దెనిమిది కోట్లు వచ్చినాయి, అంతకుముందు భువనగిరి మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్లు వచ్చినాయి అక్కడ పోచంపల్లికి. సో ఈ విధమైన ఫండ్స్ వచ్చినాయి. ఇవన్నిటికీ రోడ్స్ రోడ్ వైండింగ్లకు భువనగిరిలా పూర్తి స్థాయి రోడ్ వైండింగ్స్ చేసి భువనగిరి బ్యూటిఫికేషన్ చేయడం, భువనగిరిలో కూడళ్ళు అంబేద్కర్ జంక్షన్ కానీ, అటు హైదరాబాద్ జంక్షన్ కానీ, నల్గొండ జంక్షన్ కానీ, ఈ జగదేవ్పూర్ రోడ్ కాగానే హైదరాబాద్ నల్గొండ చౌరస్తా, ఈ చౌరస్తా నుంచి ఆ చౌరస్తా రోడ్డు, అంబేద్కర్ చౌరస్తా నుంచి నల్గొండ చౌరస్తా రోడ్డు.
అంబేద్కర్ చౌరస్తా
ఎందుకంటే మన మిత్రులందరూ కూడా సమ్మతం ఇచ్చి అందరు చెప్పారు ఇవన్నీ కావాలని చెప్పారు.
లే ముఖ్యంగా మీరు అంబేద్కర్ చౌరస్తా అంబేద్కర్ చౌరస్తా ముందు చేసిన తర్వాత ఇవన్నీ చేస్తున్నారు మీరు ప్రామిస్ అది ఎన్నికల్లో కానీ అది కానీ మీరు ఎందుకంటే అది రోడ్డుకి ముక్కు లాంటిది సార్ అది.
అన్నీ చేస్తాం, అన్ని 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 ఓవరాల్ సో ఇవన్నీ చేస్తున్నాము.
అది ఎల్బీ నగర్కి వస్తే లెక్క అవుతుంది.
అట్లనే నిన్న నిన్న పేపర్లో చదివినాం మనం. అప్పుడు నాలుగు నెలల కిందనే ఆ రోడ్ ఎంబడి పోయినాం. ఏ రోడ్డు? ఆ రామకృష్ణాపురం పోయేది హనుమాన్ వాడ, అది రోడ్ వైండింగ్ చేయాలన్నాం. నిన్న ప్రాంత ప్రజలు ఒక విజ్ఞప్తి పెట్టిరు, పేపర్లో కూడా వచ్చింది ఆ రోడ్ వైండింగ్. సోమయ్య గారు ఏమి తిరిగి మనం ఆ రోడ్ వైండింగ్ కావాలి.